10 కేజీల కంతి గడ్డను ఆపరేషన్ చేసిన అచ్చంపేట ఎమ్మెల్యే. నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగుల గ్రామంలో అనిత అనే మహిళ గత సంవత్సరం నుండి కడుపులో కంతితో బాధపడుతూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి ప్రభుత్వ ఆసుపత్రిలో స్వయంగా వైద్య సేవలు అందిస్తూ 10 కేజీల కంతిగడ్డను ఆపరేషన్ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి ఇప్పటి వరకు వరుసగా ప్రభుత్వ ఆసుపత్రిలో స్వయంగా వైద్య సేవలు అందిస్తూనే ఉన్న ఎమ్మెల్యే ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందిస్తున్న ఎమ్మెల్యే. రాష్ట్రంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు డాక్టర్లు ఉండి డాక్టర్ వృత్తిని మర్చిపోకుండా ఆపదలో ఉన్న వారికి వృత్తిపరమైన వైద్య సేవలు అందిస్తూ ప్రజల మన్నన పొందుతున్న స్థానిక ఎమ్మెల్యే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కార్పొరేట్ హాస్పిటల్ స్థాయి అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ.
8 కేజీల పైన ఉంటుంది.
8-10 కిలోల వరకు ఉంటుంది.
8 నుంచి 10 కిలోలు, 8 పైన ఉంటుంది.
10 కిలోల మధ్యలో ఉంటుంది.
ఇది ఆరంభమే, ఇటువంటివి ఇంకా చేస్తాం. ఇంకా స్కిన్ గ్రాఫ్టింగ్ కానీ
మేడం చెప్పండి. మేడం, అయితే సార్ చేస్తుంది మేడం, ఓవర్ చేస్తుంది, పెద్ద సైజ్ ఉంది బాగా. సర్జరీలో ఉన్నా మేడం. అది నార్మల్, అది నార్మల్ వచ్చింది మేడం, నార్మల్. బాగా మెసేజ్ కూడా ఏం లేదు మేడం, కానీ సైజ్ చాలా సైజ్ అప్ టు లోపల.
అంత పెద్ద చూడు.
ఇంతవరకు కూడా నేను ఇంతకుముందు ఒకసారి ఇట్లా చేశాను, అలా గుర్తుగా తీశాను.
ఇవాళ అచ్చంపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయిన అచ్చంపేట హెడ్ క్వార్టర్లో ఏరియా హాస్పిటల్ 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్లో నేను, నాతో పాటుగా డాక్టర్ ప్రభు, ఇది అనస్థిస్టు, తర్వాత డాక్టర్ మహేష్, ఇంకా అసిస్టెంట్ మల్లేషు, ఎవరున్నారు? సిస్టర్స్ అందరం కలిసి ఇవాళ ఈ కంతిని ఏంటి సీరస్ ఓవేరియన్ సిస్ట్, ఇది స్లైట్లీ ఇది టార్షన్ ఉన్నది, పెయిన్ ఉండే ఆమెకు కడుపు బాగా లావై డ్రాగింగ్ పెయిన్ అంటాం. ఆ డ్రాగింగ్ పెయిన్ ద్వారా లోకల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు స్కాన్ చేశారు, సిస్ట్ ఉందని చెప్పిన తర్వాత మళ్ళీ అగైన్ we went for అది CT scan, CECT abdomen. CECT abdomen చేసిన తర్వాత we found that there is a right ovarian cyst. Then we did the CA 125, అంటే క్యాన్సరా కాదా అని తెలుసుకోవడానికి బ్లడ్ టెస్ట్ CA 125 చేశాము. అది క్యాన్సర్ కాదు అని ప్రాథమిక నిర్ధారణ తేలింది. అయినప్పటికీ కూడా ఇవాళ 3 రోజుల నుంచి అనుకుంటున్నాము, నేను బిజీ ఉండటం వల్ల చేయలేకపోయాం. ఎట్టికెలకి వాళ్ళు చేయాలని చెప్పేసి నా colleague doctor Prabhu and junior ఈ మధ్యన జాయిన్ అయ్యిండు మహేష్ జనరల్ సర్జన్, వారితో పాటుగా మల్లేష్ అసిస్టెంట్, తర్వాత సిస్టర్, అందరం కలిసి ఇక్కడ ఇంకా చాలా మంది టెక్నికల్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు చేయడం జరిగింది. అమ్మాయికి చాలా అంటే ఏమి ఇబ్బంది లేదు. కడుపుగా ట్విన్స్ ఉంటారు చూడు, ఇద్దరు పిల్లలు ఉంటే కడుపు ఎట్లుంటుందో ఆ రకంగా ఉండే, బట్ ఇవన్నీ కూడా సేఫ్గా ఆపరేషన్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు hyderabad కు ఒక పెద్ద జార్ లేదా ప్లాస్టిక్ దాంట్లో బకెట్లో దీంట్లో ఫార్మాల్డిహైడ్ వేసి కొంత సెలైన్ వేసి HPE histopathological examination అంట, అంటే ఇంకా ఏమన్నా ఉందా లేదా. ఇప్పుడు దీన్ని తీసిన దాన్ని బయాప్సీ అంటాం. ఈ బయాప్సీని హిస్టలాజికల్ ఎగ్జామినేషన్, హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్ అని hyderabad పంపించడం జరుగుతుంది. ఒక 8 రోజుల్లో రిపోర్ట్ వస్తుంది. అయినప్పటికీ కూడా ఇది క్యాన్సరస్ కాదని తేలిన తర్వాత ఇక్కడ ఆపరేషన్ స్టార్ట్ చేశాం. స్టిల్ మళ్ళీ ఒకసారి సెకండరీ కన్ఫర్మేషన్ కోసం మళ్ళీ గడ్డను కానీ పంపుతా ఉన్నాం. తర్వాత కూడా ఫాలో అప్ కేసులలో మళ్ళీ CA 125 1 చేయడం జరుగుతుంది. But mother is I think ఇది married, but nullipara,
1 year, 1 year married.
Married nullipara, nullipara పిల్లలు లేరు.
ఒకటే సంవత్సరం
బట్ అమ్మాయికి పిల్లలు పుడతారు, ఎక్కడ ఏం ఇబ్బంది లేదు, 100% గ్యారంటీ. ఒక సైడే సిస్ట్ వచ్చిన ఇంకో సైడ్ తోటి పిల్లలు పుడతారు, ఎక్కడ కూడా ఇబ్బంది ఏం లేదు. ఈ హాస్పిటల్ను త్వరలోనే 24 గంటలు ఆపరేషన్ చేసే హాస్పిటల్గా ఏరియా హాస్పిటల్ అన్ని రకాల ఎక్విప్మెంట్స్, ఫర్నిచరు, తర్వాత ల్యాబ్ టెస్టులు, మెడికల్ అంటే మెడిసిన్స్ కూడా, అన్ని మెడిసిన్స్ కూడా తేవడం జరుగుతుంది. ఇప్పటికే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం, పెద్దలు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మరి దాంట్లో భాగంగానే ICU intensive care unit 10 bedded intensive care unit sanction అయింది.
శాంక్షన్ అయింది సార్.
దాన్ని జూన్ మాసంలో ఐసీయూ కూడా బ్రహ్మాండంగా with all equipments like అంటే మన ventilatory support, multipara monitors, central oxygen, central suction machine, వీటన్నిటిని బ్రహ్మాండంగా on par with private hospital ఏ రకంగా ఉంటుందో దానికన్నా మెరుగ్గా hyderabad పోయే ఆపరేషన్లు కూడా చాలా వరకు అచ్చంపేట ఏరియా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో తప్పకుండా చేస్తాం. దీని ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలు మెండుగా ఉన్నాయి. వారి ఆశీర్వాదం వల్ల ఇవాళ ఈ హాస్పిటల్ అన్ని రకాలుగా, నేను ఒక డాక్టర్ని కాబట్టి అన్ని రకాలుగా దీన్ని అభివృద్ధి పరచడమే నా లక్ష్యం. ఎక్కడ కూడా బయటికి రెఫర్ అనేది ఉండకుండా, ఇంకా ఇక్కడ ఈ అచ్చంపేట రెఫర్ చేస్తే hyderabad, మధ్యన ఇక్కడ ఎక్కడ కూడా చేసేటువంటి పరిస్థితి లేకుండా ఆ రకంగా అన్ని ఆల్ వింగ్స్, ఇది ఏరియా హాస్పిటల్ ఆర్థోపెడిక్ కానీ, ఆప్థాలమాలజీ కానీ, డెర్మటాలజీ కానీ, ఆల్రెడీ హైలీ డిపెండబుల్ OBG అంటే ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనక్, దాన్ని కూడా శాంక్షన్ రాబోతా ఉంది. అలా ఆల్ ఎక్విప్మెంట్స్ తోటి బ్రహ్మాండంగా హాస్పిటల్ నడపడానికి నా వంతు సహాయ సహకారాలు ఈ హాస్పిటల్కు ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు మన దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ హాస్పిటల్ విజిట్ చేశారు. వారు కూడా హామీ ఇచ్చారు. త్వరలోనే అన్ని రకాల ఏవైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని ఓవర్కమ్ చేసి నీకు hyderabad టెర్షియరీ ట్రీట్మెంట్ ఏ రకంగా ఉంటుందో ఆ ట్రీట్మెంట్ అచ్చంపేట అందించడానికి ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో వారి ఆశీర్వాదంతో డెవలప్ చేస్తాను. మీ అందరూ కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Audio Jungle.